కూడా ముందుగా నమస్కారాలు. ముఖ్యంగా గడిచిన మూడు నాలుగు రోజుల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో మరి ఎవరైతే పెనమలూరు అదండి పెనమలూరు నుంచి గతంలో వైసీపీ పార్టీకి పోటీ చేసినటువంటి పార్థసారథి గారు నూజివీడు టికెట్ ఏదో ఆయనకి తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్పేసి చాలామందికి ఫోన్లు చేయటం, నాకు ఆల్రెడీ కన్ఫామ్ అయిపోయిందని చెప్పేసి చెప్పటం, కొంత తెలుగుదేశం పార్టీలో నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరూ కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. అదేవిధంగా గ్రామ నాయకత్వాలు కూడా వాళ్ళకు కూడా కొంతమంది ఫోన్లు చేసి చెప్పడం కూడా జరుగుతుంది. వాళ్ళు ఏమంటున్నారు ఏంటంటే, ఇది పది సంవత్సరాలు రెండు సార్లు ఓడిపోయినా కూడా మరి ప్రజలతో పార్టీ ఇచ్చిన ప్రతి ప్రోగ్రాం కూడా మీరు చేస్తున్నారు, మరి ఇలాంటి రూమర్ వస్తుంది, మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చారా అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే నేను కూడా మా జిల్లా ప్రెసిడెంట్ గారిని కూడా అడిగాను, ఏమంటే మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా, మరి ఇలాగ అందరూ ఫోన్ చేస్తున్నారంటే ఆయన ఎమ్మటే నాకు చేశారు వెంకటేశ్వరరావు, నా దృష్టికి కూడా రాలేదు, అధిష్టానం నుంచి మరి నాకు కూడా ఏమి చెప్పలేదని అన్నారు. నాకు సరే ఇవన్నీ జనరల్గా జరుగుతున్నాయి, ఆయన ఎప్పుడన్నా పా ఈ వాళ్ళ ఏమన్నా పార్టీలో చేరాడని అడిగాను, చేరలేదని వాళ్ళే అంటున్నారు. పార్టీలో చేరినటువంటి వ్యక్తికి సీట్ ఇచ్చారని చెప్పుకోవడం ఎంత కరెక్ట్ అనేది ఇంతవరకు నాకు తెలిసి అలాంటిది ఏదన్నా ఉంటే మా పార్టీ అధ్యక్షుడు కానివ్వండి, అదేవిధంగా హైకమాండ్ కానివ్వండి, ఇలాంటి ఏదన్నా ఉంటే మమ్మల్ని ఇన్ఛార్జిగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని సంప్రదించి, లేదు ఇక్కడ నాయకులను సంప్రదించి మరి ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి ఏదో మొత్తానికి పార్టీ వాళ్ళు తీసుకుని నిర్ణయం. అసలు మా పార్టీలేకే రాలేదు. మరి కొంతమంది మీడియా మిత్రులు కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో టీవీ నైన్ కానివ్వండి, ఇంకో టీవీ కానివ్వండి, ఇంకోటి కొన్ని ఉన్నాయి టీవీలు, అవి ప్రత్యేకించి పద్దాక స్ట్రోలింగ్ చేస్తున్నాయి మూడు రోజుల నుంచి. మరి వాళ్ళకి ఏమైనా సమాచారం ఉందైతే నాకైతే తెలియదు, కానీ వాస్తవంగా మా దగ్గర ఇంతవరకు మా పార్టీలో చేయనటువంటి వ్యక్తి గురించి ఈ రకంగా మీరు ప్రచారం చేయడం కరెక్టా అని నేను అడుగుతున్నాను.
పోనీ కనీసం పార్టీలో చేరాడు ఆయన ఆశిస్తున్నాడంటే అది వేరే విషయం. అదేం లేకుండా ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. పోతే ఇంకోటి, నూజివీడు సీటు ఆల్రెడీ బాబు గారు ఇక్కడ నూజివీడు వచ్చినప్పుడు ఆల్రెడీ మీకు కాబోయే ముద్రబోయిన వెంకటేశ్వర గారు ఎమ్మెల్యే గారిని కూడా ఆ రోజు ఆ వ్యాన్ మీద నుంచి కూడా మీకు కావాలంటే మీరు అందరూ కూడా ఇన్నే ఉంటారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది. మరి ఆయన ఆ రకంగా చెప్పాడనేది నా దృష్టిలో ఉంది, నాకు ఆ డౌట్ కూడా లేదు, ఎందుకంటే పెద్ద ఆయన మాట ఇచ్చాడు కాబట్టి. మరి ఇలాంటివన్నీ కూడా పక్కన మరి వైసీపీ పార్టీ వాళ్ళు కావాలని ప్రచారం చేస్తున్నారనేమో కొంతమంది, అంటే నా దృష్టికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఇదే కూడా ఉండొచ్చు అని చెప్పి నా దృష్టికి కూడా తీసుకొచ్చారు. ఏదేమైనా ముందు పార్టీలోకి వచ్చిన తర్వాత దాన్ని అధిష్టాన వర్గం పరిశీలించి అప్పుడు ఏం చేయాలనే దాని మీద నిర్ణయం ఉంటుంది. అంతేగాని ఇక్కడ ఆల్రెడీ రెండు సార్లు ఓడిపోయి ఉన్నాను, ఓడిపోయిన దగ్గర నుంచి కూడా పార్టీకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెవెన్ అంటారు చూసారా, ఆ రకంగా మీరు ఏ విషయంలో కూడా అన్ని విషయాల్లో కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మీ మీడియా మిత్రులు కూడా ఏ ఒక్క ప్రోగ్రామ్ ఇచ్చినా కూడా తెలుగుదేశం తరఫున ఈ పది సంవత్సరాల్లో కరోనా టైంలో కూడా మరి మా ఆఫీస్ ఈరోజు తాళాలు ఇలా పార్టీ ఆఫీస్. ఎందుకంటే అన్ని రకాలుగా ఏది కావాలంటే అది మంచినీళ్ళు వాటర్ దగ్గర నుంచి కూడా మా ట్యాంకుల ద్వారా అన్ని చోట్ల కూడా పంపుతాం.
ఎవరెవరిని అడిగారు సారథి గారు? ఎవరెవరు ఏ పార్టీ వాళ్ళు?
వాళ్ళే నన్ను అడుగుతున్నారు, ఇలాగ మా ఫోన్ చేశాడంటే సారథి గారు అండి అన్నారు. మీకేనండి అంటే ఇద్దరు ముగ్గురు వైసీపీ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు. ఇంటిమేట్ చేశారండి, చేశారు చాలా మందికి చేశాడండి.
వైసీపీ వాళ్ళు కూడా చేశారని చెప్తున్నారు, నిజమేనది?
వైసీపీ వాళ్ళు కూడా జరిగింది.
ఎవరు సారథి గారు?
వాళ్ళు కూడా ఏంటి సారథిని ఇక్కడ పంపిస్తున్నారా, మాకు చాలా సుఖంగా ఉంటుందండి అంటున్నారు. ఏది వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వైసీపీ.
అంటే సారథి తెలుగుదేశానికి అంటున్నారా లేదా వైసీపీ గారికి అంటున్నారండి?
నేను అది కూడా అడిగాను, లేదంటే ఆయన మా పార్టీలో నుంచి కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నాడని వాళ్ళే చెప్పారు.
వాళ్ళని
టీడీపీలోకి కాదు సార్,
కాదు కదా నేనేది మీకు విషయం, ఆయన వచ్చాడా రాలేదనేది కాదు, ఇప్పటి వరకు మా పార్టీకి రాలేదు. పార్టీకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ నిర్ణయం మా హైకమాండ్ ఏం మాట్లాడుతుందో.
ఇప్పుడు మీరే చెప్పారు కదా సార్ ప్రచారం జరుగుతుందని.
సార్ అంటే ఇప్పుడు స్వయంగా సారథి గారే ఫోన్ చేశారని చెప్తున్నారు.
ఎవరికి చేశాడు?
అంటే అదే కార్యకర్తలకి, అదే మీకు కాదులేండి, కార్యకర్త.
మాకు చేయలే. ఆయన చెప్పుకుంటున్నాడండి నాకు సీట్ వస్తుందని.
ఆ, ఆ. ఉమ్.
నాకు కూడా ఏదో వస్తుందని చెప్పేస్తే సరిపోతా,
అవును సార్.
ఉమ్.
దానికి ఆధారాలు కూడా కావాలి కదా. ఇప్పుడు మా పార్టీలో మా అధ్యక్షులు ఉన్నారు, మా అధ్యక్షులు తెలీదు, మా జిల్లా ప్రెసిడెంట్ గారికి తెలీదు,
అదేలేండి. ఉమ్.
ఫోన్ కూడా చేయలేదు, ఇట్లా ఉంది పరిస్థితి అని.
అందుకని బాబు గారు మీకు హామీ ఇచ్చారా?
హామీ ఇచ్చింది మీరే చూశారు కదా.
ఇది ఇదే కాక ఇంకోటి ఏదో అన్నారా ఇందాక?
ఆ రెండు సార్లు కాకినాడ కాకినాడలో కూడా పార్టీ ఆఫీస్ ఆయన పర్సనల్గా పిలిచి
కాకినాడ దగ్గర ఎక్కడ ప్రజానాడు.
సార్, మీరు దీన్ని ఏ విధంగా తీసుకుంటున్నారు సార్?
ఇప్పుడు జయమంగళం గారు ఉన్నారు కదా,
ఆయన వెళ్ళినప్పుడు.
ఇలా
సార్, ఆయన ఫోన్ చేయటాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు సారథి గారు?
ఎవరు అది కరెక్ట్ కాదని నా దృష్టిలో. ఇప్పుడు ఏదన్నా ఉంటే పార్టీ వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు, అదేం లేకుండా ఆయన ప్రచారం చేసుకోవడం కరెక్ట్ కాదేమోనని నేను అనుకుంటున్నా. ఇదంతా వైసీపీ కుట్ర ఏమోనని నేను అనుకుంటున్నా.
సార్, ఇప్పుడు ఎక్కడా లేని జిల్లాలో ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. మరి దీని మీద మీరు అధిష్టానానికి చెప్పడం కానీ వాళ్ళ చర్యలు కానీ ఏమన్నా?
అసలు ఆయన అసలు ఎవరు చర్యలు కాదు, మా పార్టీలోకి రా రాంది మేమేం చెప్పాలి ఇంకా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా మా పార్టీలోకి వచ్చి ఇదిగో నాకు ఈ సీటు ఇస్తామన్నారో లేకుంటే ఈ సీటు కాదు ఇంకోటి మాట్లాడా అది ఏదన్నా ఉంటే మా దృష్టికి వస్తే మేము మాట్లాడతాం ఆయన గురించి. అది రాకుండా చేస్తున్నాడు అనేదే ఇది. మరి ఆయన వైసీపీ పార్టీలో ఉన్నాడు ఎమ్మెల్యేగా, మరి ఎమ్మెల్యేగా ఉండి వైసీపీ పార్టీలో ఉండి మా సీట్లో మా పార్టీలో సీట్ వచ్చిందంటే అంటే ఎట్లా నమ్మాలి?
అంటే చంద్రబాబు
మరి అది కుట్రపూరితంగానే నేను అనుకుంటున్నా.
చంద్రబాబు గారిని కలిశారని కొన్ని వార్తలు వచ్చినాయి కదా సార్.
చంద్రబాబు నాయుడు గారిని కలిశారంట.
మరి ఏమో మరి మా దృష్టికి రాలా.
ఇప్పుడు ఫైనల్ గా ఈ టోటల్ ఎపిసోడ్.